డెబ్బై ఏడవ భారత స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మిమ్మల్ని అందరినీ కలుసుకునేటువంటి అవకాశాన్ని కల్పించినటువంటి మీ కళాశాల ప్రిన్సిపల్ శ్రీమతి సుజాత గారు, వైస్ ప్రిన్సిపల్ శ్రీనివాస్ గారు, వేదిక మీద ఉన్నటువంటి సిబ్బంది, బోధనా సిబ్బంది, బోధనేతర సిబ్బంది, పెద్దగుండవల్లి ఎంపీటీసీ సభ్యుడు సోదరుడు రవి గారు, వేదిక మీద వేదిక ముందున్నటువంటి భావి భారత నిర్మాతలైనటువంటి చిన్నారులందరికీ కూడా భారతదేశ డెబ్బై ఏడవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఇందాక శ్రీనివాస్ గారు చెప్పినట్టు చాలా కాలం టీచర్గా పనిచేసినాయి కాబట్టి పిల్లల్ని కలుసుకోవాలన్నా పాఠాలు చెప్పాలన్నా చాలా ఆసక్తి ఉంటుంది నాకు. కాలేజ్ మా క్యాంప్ ఆఫీస్కి, మీకు తెలుసు అనుకుంటా, క్యాంప్ ఆఫీస్ ఇక్కడే ఉంటుంది, అంటే మా ఇల్లు. క్యాంప్ ఆఫీస్కి కూతవేటు దూరంలో కాలేజీ వస్తుందని, కాలేజీలో ఉండేటువంటి విద్యార్థులతో, స్కూల్ విద్యార్థులతోటి ఎక్కువ సమయం గడపవచ్చని చెప్పి అనుకున్నాను. కానీ ఇది ఎన్నికల నామ సంవత్సరం కాబట్టి రాజకీయాల్లో మేము ఎప్పటికీ బిజీగా ఉంటాం. అందుకని మిమ్మల్ని కలుసుకోవడానికి రెండు నెలలు ఆలస్యమైందని చెప్పి భావిస్తా ఉన్నాను. సో ఈ సందర్భంగా మీరు ఎండలో ఉన్నారు, మేము కూడా ఎండలోనే ఉన్నాం. ఎక్కువసేపు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదు. నేను సైన్స్ టీచర్గా పనిచేస్తాను చాలా సంవత్సరాల పాటు. సైన్స్ టీచర్గా ప్రకృతి, సైన్స్, మన నిత్య జీవితానికి మనం ఎట్లా అనుసంధానం చేసుకునేటువంటి అంశాల విషయానికి వచ్చినప్పుడు నేను చాలాసార్లు ఇందాక శ్రీనివాస్ గారు చెప్పినప్పుడు చెప్పినట్టు ఎక్కడికి పోయినా పిల్లలు బాగుండాలని, పిల్లలు బాగుంటేనే భవిష్యత్ భారతదేశం బాగుంటుందని సంపూర్ణంగా నమ్మేటువంటి వ్యక్తిని. ప్రపంచ దేశాల లోపల ఈరోజు భారతదేశానికి ఇంత గుర్తింపు, గౌరవం వచ్చిందంటే మన దేశ జనాభా లోపల అరవై ఐదు శాతం మంది యువకులు ఉండడం వల్లనే, ఆ యువకులే బాగా చదివి మన దేశ ప్రతిష్టల్ని ఇక్కడ నుంచి ఎక్కడికో తీసుకెళ్లారు. అందుకని మీరు ఏడికి పోయినా ఏ పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీ పేరు చెప్పినా దానికి అధినేతగా లేదా దానికి సీఈఓగా ఎవరు ఎదుగుతున్నారంటే భారతీయులు ఎదగడం అనేది నిజంగా మనందరికీ కూడా గర్వకారణం. వాళ్ళంతా అంత గొప్ప స్థాయికి ఎదగడానికి కారణం ఏంటంటే మీలాంటి చిన్న వయసులో ఉన్నప్పుడు వాళ్ళకి విద్య నేర్పించినటువంటి గురువుల యొక్క శ్రమ, వారు చెప్పినటువంటి క్రమశిక్షణ, జీవితంలో ఎదగాలనేటువంటి ఒక తపనతోటి భారతీయ విద్యార్థులు ప్రపంచ దేశాలను ఈరోజు శాసిస్తా ఉన్నారు. ప్రపంచంలో ఉన్నటువంటి గొప్ప గొప్ప కంపెనీలన్నింటినీ కూడా మన దేశ పౌరులందరూ కూడా శాసిస్తా ఉన్నారు. నేను కూడా మీకు చెప్పేటువంటి విజ్ఞప్తి ఏంటంటే మొక్కై వంగనిది మానై వంగన అని చెప్తారు. అంటే చిన్నప్పటి నుంచే మంచి అలవాటు లేకపోతే పెద్ద పెరిగిన తర్వాత కష్టమవుతుంది. అయితే దురదృష్టం ఏంటంటే చాలా వరకు టీచర్లు పుస్తకాలు చెప్పడానికి క్లాస్ రూమ్కి ఏ ఏ వచ్చిందా గ్రేడ్, ఏ ప్లేస్ వచ్చిందా, ఎన్ని మార్కులు వచ్చాయి అనే దానికి ఇచ్చేటువంటి ఇంపార్టెన్స్ లోపల పిల్లల శారీరక స్థితి ఏ రకంగా ఉంది, పిల్లల ఆరోగ్యం ఎట్లా ఉంది, పిల్లల ఆలోచన విధానం ఎట్లా ఉంది అనే దాని పట్ల కూడా కొంత మా ఉపాధ్యాయ మిత్రులు కాన్సన్ట్రేట్ చేయాలని చెప్పి నేను వారికి సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
నేను చూస్తా ఉన్నాను, ఇంతమంది దాదాపు ఫోర్ హండ్రెడ్ స్టూడెంట్స్ కూర్చొని ఉన్నారు. ఒక్కరు కూడా వెన్నెముక నిటారుగా పెట్టి స్ట్రైట్ గా కూర్చోలేదు. అందరూ ఆల్రెడీ బెండ్ అయిపోయింది. You people are not పది నుంచి అంత కొడితే పదిహేను పదహారు సంవత్సరాల వయసు ఉన్నారు. మీరంతా ఎంత స్ట్రిక్ట్గా ఉండాలి, ఎంత గట్టిగా ఉండాలి అనేది మీరు ఆలోచించుకోవాలి. చాలా మంది నోట్లో ఏలు పెడుతున్నారు, గోర్లు తింటా ఉన్నారు, చాలా మంచి అలవాట్లు ఉన్నాయి మీకు. ఇంతమంది అసెంబ్లీ అయిన చోట కూడా ఇట్లాంటి పనులు చేస్తా ఉన్నారంటే మీరు ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో నేను ఇందాకే చెప్పినట్టు మొక్కై వంగనిది రానై వంగన. మీరు చిన్నప్పటి నుంచి మంచి అలవాట్లు నేర్చుకోలేదనుకోండి, భవిష్యత్తులో మీకు ఇబ్బందిగా ఉంటుంది. అందుకని దయచేసి ఇంత మంచి గ్రౌండ్ ఉంది, కాంపౌండ్ వాల్ బయట కూడా పెద్ద గ్రౌండ్ ఉంది. చదువుకి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తామో చదువుతో పాటు శారీర దృఢత్వానికి కూడా అంతే ఇంపార్టెన్స్ ఇవ్వాలని స్టూడెంట్స్ అందరికీ కూడా నేను ఈ సందర్భంగా సూచిస్తా ఉన్నాను. ఎందుకంటే అరిస్టాటిల్ అనేటువంటి ఒక తత్వవేత్త చెప్తాడు, sound mind in sound body అని. మీరు మంచిగా ఉంటే, ఫిజికల్ గా ఫిట్ ఉంటే మీ ఆలోచన విధానం కరెక్ట్ ఉంటుంది. Sound mind in sound body అంటే వంద కిలోలు గుండ్రంగా ఎదగడం కాదు. గ్రౌండ్ చుట్టూ నాలుగు రౌండ్లు పరిగెత్తండి అంటే ఎంతమంది పరిగెత్తగలుగుతారు? సో ఏది అడిగినా అందరి చేతులు పైకి లేపాలని అనుకున్నట్టున్నారు. నేను ఏదో ఒక రోజు ఉదయం ఆరు గంటలకు వస్తా, నాతో పాటు మీరంతా గ్రౌండ్ లో పరిగెత్తి చూపెట్టాలి. So you should be always try to be fit. బాగా ఫిట్ గా ఉండేందుకు మీరు అందరు ప్రయత్నం చేయాలి. మంచి గ్రౌండ్ ఉంది కాబట్టి మీకు మంచి ఉపాధ్యాయులు, మంచి పీఈటీ మాస్టర్ ఎవరైనా ఉంటే యోగా దినోత్సవాన్ని ఎప్పుడు జరుపుకుంటుంది భారతదేశం, ప్రపంచం అంతా? ఎప్పుడు? June twenty one. So already మీరు ఇక్కడికి వచ్చేసరికి జూన్ ట్వంటీ వన్ అయిపోయింది అనుకుంటా, అవునా? వచ్చే యోగా దినోత్సవం నాటికైనా మీ స్కూల్లో అందరు కూడా యోగా లోపల ఫిట్ ఉండాలని చెప్పాలి. ఫిట్ ఉండేలాగా మీ పీఈటీ గారు మిమ్మల్ని తయారు చేయాలి. అప్పుడు ఆ వెన్నెముక స్ట్రైట్ ఉంటుంది. గోర్లు తినడం, ఏర్లు తినడం, పక్కన ఉండాలని ఇబ్బంది పెట్టడం, సకల ముగ్గుల పెట్టుకొని కూర్చోవాలంటే చాలా కష్టమవుతుంది మనల్ని. మీ స్కూల్ పేరు నేను వస్తా ఉంటే ఇందాక పిల్లల టీ షర్ట్ల మీద చూసిన, ఏమని రాసింది దాని మీద? కొంతమంది ఆ బ్లూ డ్రెస్లు వేసినటువంటి పిల్లల టీ షర్ట్స్ మీద గురుకులం అని రాసింది. మేము చిన్నప్పుడు చదువుకున్నప్పుడు కూడా గిట్ల.